రాష్ట్రపు సంఘే సత్యం నిత్యం సబలం జనగణ మంగళ నాయకుడా ధనమపు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యుగ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైగాలి see through చంద్రుడారా ఇంద్రుడైరాధీరా ఏ నాడూ నీ పరిపాాలనమా కుబర నీ వల్లే రాష్ట్రపు సంత్యం సఫలం జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమునుమము పని పాలించర స్వామి కూడా నవయుగ మేధోశని కూడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైకాళి గడపాలికి స్వాగతం అంటోంది അന്നും അതെ കരേ അടിസ്ഥാന

భావి గు ఎలకి పెట్టి ఇది ఒక పరా కాస్త అతని యొక్క చేస్తున్నది ఈ యొక్క రిజల్ట్ ఒక చంపబెట్టు పెట్టని చెప్తాం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను సీట్లు పదిహేను పదిహేను రుచిగా గెలిచే పరిస్థితి ఉంది తప్పకుండా ఆ రకంగా దిశగా వెళ్తా ఉందని చెప్పి కూడా మేము ఆశాండ్ అన్నగాడు వైనాటి కుటుంబం லட்சி okay. லட்சம் okay. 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 okay.